ప్రధానమంత్రి నరేంద్ర మోదీ త్వరలో Ukraine లో పర్యటించనున్నట్లు గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ ప్రచారంపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ సోమవారం స్పందించింది. మోదీ Ukraine లో పర్యటించనున్నట్లు స్పష్టం చేసింది. అయితే అందుకు సంబంధించిన వివరాలు మాత్రం వెల్లడించలేదు. మోదీ పర్యటన వివరాలను త్వరలోనే పంచుకుంటామని తెలిపింది. ఈ నెలలోనే మోదీ కీవ్లో పర్యటించనున్నట్లు జాతీయ మీడియా పేర్కొంటుంది. Russia తో యుద్ధం తర్వాత ప్రధాని మోదీ ఆ దేశానికి వెళ్లడం ఇదే మొదటిసారి. Ukraine పై 2022 ఫిబ్రవరి 24న Russia సైనిక చర్య ప్రారంభించింది. 3 వారాల్లో ఆ దేశంలోని అన్ని ప్రధాన నగరాలను ఆక్రమించుకోవాలని పుతిన్ సైన్యం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే Ukraine కు నాటో దేశాల మద్దతుతో 3 వారాలు అనుకున్న యుద్ధం కాస్త 2.5 ఏండ్లుగా కొనసాగుతూనే ఉంది. ఇరు దేశాలు పరస్పరం దాడులు కొనసాగిస్తూనే ఉన్నాయి. దీంతో ఈ యుద్ధానికి ముగింపు ఎప్పుడో తెలియని అనిశ్చితి నెలకొంది. ఈ నేపథ్యంలో సమస్యల పరిష్కారానికి యుద్ధం మార్గం కాదని, చర్చలతోనే శాంతి నెలకొంటుందని Russia Ukraine కు ప్రధాని మోదీ పలుమార్లు సూచించారు. ఇక Russia తో యుద్ధం తర్వాత ప్రధాని మోదీ ఆ దేశానికి వెళ్లడం ఇదే మొదటిసారి. కొన్ని నెలల కిందట ఇటలీలో జరిగిన G7 సమావేశాల సందర్భంగా Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో మోదీ సమావేశమైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా Ukraine లో తాజా పరిస్థితులపై చర్చించారు. అంతకుముందు భారత్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వరుసగా మూడోసారి విజయం సాధించిన మోదీకి జెలెన్స్కీ ఫోన్ ద్వారా అభినందనలు తెలియజేశారు. ఓసారి Ukraine లో పర్యటించాల్సిందిగా మోదీకి విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే ప్రధాని కీవ్ పర్యటనకు వెళ్లనున్నట్లు తెలిసిందే. ఇదిలా ఉండగా జూన్ 8న ప్రధాని మోదీ Russia లో పర్యటించిన విషయం తెలిసిందే. ఇండియా Russia 22వ వార్షిక సమావేశం సందర్భంగా ప్రధానిని Russia లో పర్యటించాలని పుతిన్ ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు మోదీ మాస్కోలో 2 రోజుల పాటు పర్యటించారు. పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. మోదీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని పుతిన్ అందజేశారు. తన పర్యటన సందర్భంగా పుతిన్ని మోదీ ఆలింగనం చేసుకున్నారు. దీనిపై జెలెన్స్కీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రస్తుతం మోదీ Ukraine పర్యటనపై ఆసక్తి నెలకొంది.